Hi friends, welcome to Santoshi Tailors. ఈరోజు వీడియోలో అయితే ఇలాగా మనం బార్డర్ని పర్ఫెక్ట్గా ప్లీట్ ఇచ్చి ఎలా కుట్టచ్చో చూపిస్తానండి. ఇది నేర్చుకుంటే చాలు, మీకు స్క్వేర్ నెక్ అయినా సరే ఇలాంటి స్ట్రెయిట్ వాటికి ప్లీట్స్ పెట్టడం ఎంతో ఈజీగా వస్తుంది. అండ్ ఇలా చేయడం వల్ల కస్టమర్ దగ్గర నుంచి మనకు మనీ అనేది కూడా ఎక్కువ తీసుకోవచ్చండి. ఏంటి అంటే కొంతమంది కస్టమర్స్కి ఎలా డిజైన్ చేసుకోవాలనేది తెలియదు. నార్మల్గా వాళ్ళు రౌండ్ నెక్ కుట్టేయమని ఏదో చెప్తారు కదా. సో ఇలాగా బార్డర్స్ ఏమన్నా ఇచ్చినప్పుడు మనమే వాళ్ళకి సజెషన్ ఇవ్వాలన్నమాట, మీరు ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు నేను పెట్టేది మాత్రం మిడిల్ ఏజ్ వాళ్ళకండి. సో వాళ్ళు ఏంటి అంటే ఎక్కువ డిజైన్స్ వేయరు కదా, మ్యాక్సిమం ఒకటి రౌండ్ నెక్కే పెట్టమంటారు. నేనైతే కస్టమర్స్కి సజెస్ట్ చేస్తాను. ఇప్పుడు వాళ్ళకి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ వచ్చింది. ఇప్పుడు మనకి పెద్ద నడుము దగ్గర పెద్ద బార్డరు, చేతులకు ఒక బార్డర్ అనమాట. మీకు చేతి దగ్గర కనిపిస్తుంది కదా, సేమ్ అదే బార్డర్. నేను వాళ్ళకి ఏం చెప్పాను అంటే ఈ బార్డర్ మీరు నెక్కు వేసుకోండి బాగుంటుంది అని అన్నాను. అయితే వాళ్ళు ఏమన్నారంటే వద్దమ్మా నడుముకు ఒక్కదానికే వెయ్యి అని అన్నారు. అయితే నేను చెప్పాను ఇలా కాదండి, దీంట్లో సగం ఇక్కడ వస్తుంది సగం నెక్కుకు వస్తుంది బాగుంటుంది అంటే కస్టమర్ కూడా ఓకే అమ్మ బాగుంటే వెయ్యి అనేసి అన్నారు. సో అలా చెప్పేసి వాళ్ళకి నేను సజెస్ట్ చేశాను అనమాట. ఇలా కొంతమంది కస్టమర్స్ తెలియదండి, మనం చెప్పిన తర్వాత వాళ్ళు వద్దు అంటే డెఫినెట్గా మనం వెయ్యమనుకోండి. కానీ మనం చెప్పడం వల్ల ఏంటంటే బ్లౌజ్ లుక్ అనేది నీట్గా ఉంటుంది. ప్లస్ మనం ఇలా కుట్టడం వల్ల మనకు కొంచెం మనీ అనేది కూడా ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా అనేది వస్తుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎక్కడైనా బ్లౌజ్ వేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా అది బాగుంటుంది కాబట్టి వేరే వాళ్ళు చూసిన వాళ్ళు కూడా అలా కావాలి అని అడుగుతారు. ఇది ఒకటే కాదండి, ఈవెన్ లేసెస్తోనైనా సరే సింపుల్గా డిజైన్స్ చేసి ఇవ్వాలి కస్టమర్స్కి. ఎందుకంటే అలా మరీ మొత్తం వాళ్ళు రౌండ్ అన్నారు కదా అని మనం రౌండే కుట్టేసి ఇచ్చేది, ఎప్పుడైనా నెక్ డిజైన్స్ అనేవి ట్రై చేస్తూ ఉండాలి. సో ఇప్పుడు బార్డర్ ఎలా కుడతానో చూపిస్తాను చూడండి. సో ఇక్కడైతే ఫస్ట్ బార్డర్ తీసుకున్నాను కదా, రెండు వైపులా ప్లెయిన్ కనిపిస్తుంది కదా క్లాత్, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటాను. కరెక్ట్గా ఒక కార్నర్ నుంచి కుడతాను. ఇప్పుడు అన్ని బ్లౌజులకు ఇలాగే డిజైన్ ఉండదు కదా అని అనుకుంటే సేమ్ ఉండకపోవచ్చు. కాకపోతే బ్లౌజ్కి ఒక పెద్ద బార్డర్ ఇచ్చారనుకోండి, దాన్ని కరెక్ట్గా మిడిల్కి కట్ చేసుకొని ఒక వన్ ఇంచ్ వచ్చేటట్టుగా ఈ పట్టిని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు వైపులా ఫోల్డింగ్స్ అనేవి ఇచ్చేస్తే పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటాయన్నమాట. ఇలా సింపుల్గా కుట్టేసుకున్న తర్వాత సో ఇప్పుడు పట్టి అనేది మనకు కరెక్ట్గా సెట్ అయిపోయింది కదండి. దీన్ని ఏం చేయాలంటే పైన వైపున ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మడుచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కడ అంటే ఎడం వైపున భుజం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ముందు వైపుకేమో కొంగు వచ్చేస్తుంది కనబడదు కాబట్టి జస్ట్ వెనకాల వైపు నుంచి స్టార్ట్ చేసి ముందు వైపున ఒక సైడ్ అయితే వేసుకోవచ్చు. సో రైట్ సైడ్ మనకి కనిపిస్తుంది కాబట్టి డిజైన్ అక్కడైతే వేస్తాను. అండ్ ఇక్కడ ఫస్ట్ నేను బ్లౌజ్కి ఇలాగా త్రీ పాయింటెడ్ నెక్ అయితే ఉల్టా తిప్పి కుట్టేశాను. చూస్తున్నారు కదా, నడుం దగ్గర చిన్న బార్డర్ వచ్చింది. ఇలాగా మూడు మూలల దగ్గర నేనైతే మీకు లైన్ డ్రా చేశాను కదా. సో స్క్వేర్ నెక్ అయినా అంతే అండి, అండ్ డబ్బా షేప్ నెక్ అయినా సరే ఆ మూలల దగ్గర ఇలా మార్క్ వేసుకోవాలి. సో ఇక్కడ నేను స్టార్ నెక్ అయితే కుడుతున్నాను. దీనికి త్రీ పాయింట్స్ ఉంటాయి కాబట్టి త్రీ పాయింటెడ్ నెక్ అని కూడా అంటాము. సో ఇప్పుడు ఎక్కడ మూలకైతే వస్తుందో అక్కడ నేను మార్క్ వేశాను. అంటే పట్టీ పైన కూడా సేమ్ ఆ మూలకు వచ్చే ప్లేస్ దగ్గర మార్క్ వేశాను. అర్థమైంది కదండి.
ఇప్పుడు ఏం చేయాలంటే పట్టీ వెడల్పు ఎంత ఉందో చూసుకోండి. నేను వేసే పట్టీ వెడల్పు ఒక ఇంచ్ అనమాట. సో మార్కింగ్ మూల దగ్గర మార్క్ వేసాం కదా, అక్కడ నుంచి ఒక ఇంచ్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ చూసుకోండి. అక్కడ ఇంకో మార్క్ వేసుకొని ఈ రెండు పాయింట్స్ కలిసేటట్టు ఇలా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. పట్టి వెడల్పు రెండించులు ఉందనుకోండి, సేమ్ ఇక్కడ నుంచి రెండించులు మార్క్ వేసుకొని దాన్ని పైకి మడుచుకోవాలన్నమాట. సో ఇక్కడ నాకు ఒక ఇంచు ఉంది కాబట్టి ఒక ఇంచు మార్క్ వేసి అయితే ఇలాగా సేమ్ దాన్ని ఆ పట్టీని పైకి మడిచాను కదా, అక్కడ మూలలో మీకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కనిపిస్తుంది. మడత వేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అంటే పట్టి వెడల్పు ఒక ఇంచు కాబట్టి అందులో సగం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ వస్తుంది. కింద వైపున ఇప్పుడు నేను చూపించే వైపున నా ఎడం చేయి వైపున ఇక్కడ మీకు కార్నర్లో వస్తుంది అనమాట. అక్కడ ఏమి మనం హాఫ్ ఇంచ్ మలవాల్సిన పని లేదు, ఇలాగా క్రాస్గా వస్తుంది అనమాట లైన్. సో మీకు క్లియర్గా ఉండడానికి ఇంత దగ్గరికి అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఆరో మార్క్ ఇచ్చాను కదా ఎల్లో కలర్ది, అది జస్ట్ మీకు తెలియడానికి, ఎందుకంటే పైన ఎక్కువ ఉంటుంది, కింద వైపున క్రాస్గా సన్నగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎక్కువ అంత పెద్ద ఎక్కువ అని కూడా కాదు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనమాట. చెప్పాను కదండి పట్టి ఒక ఇంచ్ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మడత అయితే వేసుకుంటాం. ఇదే పట్టి రెండు ఇంచులు ఉంటే ఒక ఇంచు మడత వేసుకుంటాము. ఇదే పట్టి ఒక మూడు ఇంచులు ఉంటే ఒకటిన్నర ఇంచు మడత అనమాట. అలాగా సింపుల్గా మీ పట్టి ఎంత వెడల్పు అయితే ఉంటుందో దాంట్లో సగం ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఫోల్డింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అంటే కనబడదు అనమాట బయటి వైపుకి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ పట్టీని పైన మనం ఉల్టాకు మడిచాం కదా, దాన్ని సీదాకు చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ అలాగే పట్టుకొని ఇలా సీదాకు తిప్పేస్తున్నాను, చూసారు కదా. అదే ఇక్కడ కింద వైపునేమో స్లాంటింగ్ అయిపోతుంది, అక్కడ మీకు ఎక్స్ట్రా తీసుకోవాల్సిన పని లేదు. జస్ట్ నెక్ దగ్గర అంటే మనకు సూది ఎక్కడైతుందో అటువైపునే మనము ఎక్కువ అనేది తీసుకుంటున్నాము, ఇవతల వైపుకి అవసరం లేదండి, ఫ్లాట్గా వచ్చేస్తుంది. ఇంతే, ఇలా పెట్టుకుంటే చాలండి, మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇది ఈవెన్ స్క్వేర్ నెక్ అయినా సరే ఇలాంటి మూలలే వస్తాయి అన్నమాట. ఇలా తీసుకున్నారంటే మీకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆల్రెడీ కుట్టిన తర్వాత ఎట్లుందో మీకు స్టార్టింగ్లోనే చూపించాను కదండి. ఇక్కడ మిడిల్ ఒక లైన్ కనిపిస్తుంది కదా, మీరు బాగా గమనిస్తే బార్డర్లో మధ్యలో ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో చూడండి మొత్తం కుట్టేసిన తర్వాత. ఇప్పుడు నేను ఇంకో మూల దగ్గర కూడా మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ మీకు చాలా వరకు అయితే అర్థమైపోయింది కాబట్టి ఇక్కడ ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఆ మూల దగ్గర నుంచి ఒక ఇంచు బయటికి తీసుకొని దాన్ని మళ్ళీ ఇలాగ పైకి మడిచేస్తున్నాను, మళ్ళీ దాన్ని సీదాకు మడుచుకుంటాను. చూసారు కదా, ఇప్పుడు ఉల్టాకు మడిచింది కదా, దీన్ని ఇలాగే పట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ నా వైపు అంటే నా కుడి చేయి వైపుకి తిప్పుకుంటాను. ఎంత కింద ఎంత మడుస్తున్నామంటే లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ పాయింట్ అక్కడ వచ్చేటట్టు పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా చేయడం వల్ల మీకు ఫ్రిల్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇప్పటివరకు ఎంత ఇబ్బంది పడ్డారో ఇలాగా ఫ్రిల్ రాలేదనేసి, ఇది చాలా ఈజీ టిప్ అనమాట. సో మీకు బాగా అయితే యూజ్ అవుతుంది. ప్లీజ్ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అది కూడా మీకు నచ్చితేనేలేండి, నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొంతమంది కమెంట్ చేసి డౌట్స్ అడుగుతున్నారు కానీ అది లైక్ అయితే చేయట్లేదు. అంటే కమెంట్స్లో మంచిగానే చెప్తున్నారు, బాగుందక్క చాలా బాగా చెప్పారని, జస్ట్ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేసే ఆప్షన్ కింద ఉంటుందండి, కొంతమందికి అది కొంచెం తెలియదు కాబట్టి వాళ్ళు చేయట్లేదేమో అని నాకు అనిపిస్తుంది, అందుకని చెప్తున్నాను. కింద మీకు లైక్ ఆప్షన్ కనిపిస్తుంది, అక్కడ లైక్ చేస్తే మాకు కొంచెం యూజ్ అయితే ఉంటుందండి. ఏంటంటే వేరే వాళ్ళకి నా యూట్యూబ్ అనేది నా వీడియోస్ని పంపిస్తూ ఉంటుంది. సో వాళ్ళు ఇంకేమైనా డౌట్స్ అడిగినా కూడా ఇంకా నేను మీ డౌట్స్ అన్ని క్లియర్ క్లారిఫై అయితే చేస్తూ ఉంటాను కదా, అందుకని చెప్తున్నాను. అండ్ ఇక్కడ మళ్ళీ సేమ్ ఇంకో మూలలో కూడా సేమ్ అదే ప్యాటర్న్ అయితే ఫాలో అవుతున్నాను. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. ఇలాగ ఒకసారి వచ్చిందంటే చాలు, మీకు మళ్ళీ ఇంకే ఎన్ని మూలలైనా ఈజీగా తిప్పేస్తారనమాట. ఇలా పట్టి అనే కాదు, ఈవెన్ లేసెస్లో కూడా చూడండి, మనం సన్న లేసులు కుట్టినప్పుడైనా ఇలాగ ఫ్రిల్ కరెక్ట్గా ఇస్తే ఆ ఫినిషింగ్ అనేది సూపర్గా అనిపిస్తుంది. అదే కొంతమంది ఫ్రిల్ రాక నార్మల్గా పెట్టేస్తారు, అంటే మొత్తం అంటే ఇప్పుడు నేను చూపించింది ఏంటి, ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ వస్తుంది కదా. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే మొత్తం కలిపి మడిచేస్తారు, అది నీట్ లుక్ ఉండదండి. మీరు ఒకసారి కుట్టి చూస్తే మీకే ఐడియా వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఇలాగ ఫ్లాట్గా అణిగిపోవాలన్నమాట పట్టి. ఇప్పుడు చూస్తారు కదా, రా అంటే సరిగ్గా కుట్టలేదు అనుకోండి, ఇదంతా ఇక్కడ ఇక్కడ వైపున ఓపెన్ అంతా ఇట్లా పైకి లేచినట్టు అవుతుంది. అలా కావద్దు, నేను ఫ్లాట్గా ఉండాలంటే నేను చెప్పిన పద్ధతిలోనే కుట్టండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. మీరు మా మామూలుగా పక్కన కుట్టేస్తే అనుగుతుంది, కానీ కస్టమర్ వేసుకున్నప్పుడు మాత్రం ఇట్లా లేచినట్టు అవుతుంది అనమాట, మీరు కరెక్ట్ ఫ్రిల్ పెట్టకపోతే. కాబట్టి ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఇటువైపు అయితే మూలలు ఉన్నాయి కాబట్టి మీరు మంచిగా ఈజీగా అక్కడ మార్క్ వేసుకొని పెట్టేయచ్చు. ఇప్పుడు ఫ్రంట్ వైపున రౌండ్ నెక్ ఉంది, ఇక్కడ ఎలా పెట్టాలి అంటే మనకి అందాజ ప్రకారం ఎక్కడైతే తిప్పొచ్చు అనేది తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ స్టార్ నెక్ ఇచ్చామనుకోండి, ఎక్కడ వైపు పెడతాము, మాక్సిమం పైనుంచి ఒక ఐదు ఇంచులు లేదా ఆరు ఇంచుల దగ్గర పెడతామన్నమాట. అలాగా సేమ్ ఒక లైన్ అక్కడ ఆ ప్లేస్లో డ్రా చేసేసుకొని నేను ఇందాక చూపించినట్టుగానే ఫ్రిల్ పెట్టేయండి, అంతే. చూస్తారు కదా, మీకు రౌండ్ నెక్ అయినా కూడా ఈజీగా ఫ్రిల్ అనేది వచ్చేసింది. అంటే ఇక్కడ అందాజు ప్రకారం అంటే మళ్ళీ కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారండి. ఏం లేదు, ముందు వైపున భుజం ఉంటుంది కదా షోల్డరు, అక్కడ కుట్టు దగ్గర నుంచి ఒక ఐదు ఇంచుల దగ్గర మార్క్ ఎక్కడ వస్తుందో చూసుకోండి. ఆ ప్లేస్లో ఇలాగా ఫ్రిల్ వచ్చేటట్టు సెట్ చేయండి, ఈజీగా వస్తుంది. సో సేమ్ ఇక్కడ కుట్టు ఫ్రిల్ ఇచ్చేసిన తర్వాత మిగిలిన లేస్ అంతా కుట్టేసుకుంటూ వెళ్ళాలి. లేస్ అయినా కానీ పట్టి అయినా కానీ కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఇక్కడ బ్లౌజ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇలాగ మనం లోపల మడచడానికి క్లాత్ అనేది కావాలన్నమాట. ఇవన్నీ చేస్తేనే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ ఎప్పుడైతే నీట్గా ఉంటుందో ఇలా మనం సింపుల్గా ఒక పట్టీ పెట్టించినా సరే కస్టమర్ అనేవాళ్ళు మంచి మనస్ఫూర్తిగా డబ్బులు అయితే ఇస్తారండి. అంటే వాళ్ళకి ఎప్పుడైనా ఇంకేదైనా డిజైన్ కుట్టించుకోవాలనుకున్నా ఫస్ట్ మనమే గుర్తొస్తాం, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళకి కొంచెం ఏదైనా డిజైన్ కుట్టుకోవాలనిపిస్తుంది కానీ బయట వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఫీలింగ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు వీళ్ళకి ఏం లేసెస్ ఇష్టం ఉండవు, కానీ ఉన్న బార్డర్తోనే సెట్ చేస్తే మాత్రం వాళ్ళు హ్యాపీగా ఉంటారు అండ్ అది నీట్గా కూడా ఉంటుంది. వాళ్ళు వేసుకుంటే ఏదో ఓవర్గా అనిపించదండి, చాలా నీట్ లుక్ అయితే ఉంటుంది ఇది. సో నేనైతే కస్టమర్ ఏజ్ని బట్టి వాళ్ళకి ఎలా సెట్ అవుతుంది, వాళ్ళ అంటే సన్నగా ఉన్నారా లావుగా ఉన్నారా వాళ్ళని చూసి వాళ్ళకి తగ్గట్టుగా డిజైన్స్ అయితే నేను వాళ్ళకి సజెస్ట్ చేస్తాను. సో that వాళ్ళకి కూడా ఇప్పుడు కొన్ని ఐడియాస్ వాళ్ళకు ఉంటాయి, ఉండవని కాదు, కొన్ని మనం చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట, ఓకే ఇది వాళ్ళకి సెట్ అవుతుంది అనేసి. సో నా దగ్గరకు వచ్చే కస్టమర్స్కి అయితే నేను డెఫినెట్గా ఇది వాళ్ళకి ఏది సూట్ అవుతుంది అనేది సజెస్ట్ చేస్తాను అండ్ వాళ్ళు వింటారు. అలాగే వాళ్ళు చెప్పేటివి కూడా నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. సో వాళ్ళకి ఏదైనా పర్టికులర్ డిజైన్ నచ్చింది అనుకోండి, అది వాళ్ళకి సూట్ అవుతుందో లేదని నేను ఫస్ట్ చూసుకుంటాను.
లేదా సెట్ అవ్వట్లేదు అని అనిపిస్తే మాత్రము వాళ్ళకి చెప్తాను, ఈ ప్లేస్లో ఇది పెడితే బాగుంటుందండి అని. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు కొంచెం ఒకరైనా కస్టమర్ కొంచెం హైట్ తక్కువ ఉండి వాళ్ళకి మెడ అనేది చిన్నగా ఉందనుకోండి, వాళ్ళకి బోట్ నెక్ వేస్తే అంత బాగా కనిపించదు. సో వాళ్ళకి ఏం చేస్తానంటే బోట్ నెక్ లాగానే పెట్టేసి వెనకాల వైపు డోరీ పెట్టడము, లేదా వెనకాల బోట్ నెక్ ఇచ్చేసి ముందు వైపు బ్రాడ్గా ఓపెన్గా పెట్టడము, ఇలాంటివి చేస్తాను అనమాట. సో వాళ్ళకి సెట్ అవుతుంది బాగా, వాళ్ళ కోరిక కూడా తీరుతుంది, ఇది కూడా బాగుంటుంది. సో వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి మనం అలాగే కుట్టామనుకోండి, వాళ్ళు వేసుకున్న తర్వాత బాగాలేకపోతే ఏమంటారు, మనం బాగా కుట్టలేదని అనుకుంటారు. కానీ అది కాదండి రీజన్, వాళ్ళ పర్సనాలిటీకి సెట్ అవ్వదు అనమాట. సో ఇలాగా నేను కస్టమర్స్ని చెక్ చేసి వాళ్ళ సజెషన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తూ ఉంటాను. అండ్ ఫైనల్గా ఇక్కడ చూసారు కదా, మొత్తం పక్కన కుట్టంతా వేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రిల్ ఇచ్చాం కదా మనము, దానిపైన కూడా కుట్టు వేసానండి. మీరు గమనించుంటే పైన అంటే అక్కడ నుంచి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కూడా వేస్తున్నాను చూడండి. అక్కడ నుంచి ఇలాగ పైకి కుట్టు తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి కిందికి కుట్టు వేసేస్తాను, మళ్ళీ పక్కన కుట్టు అనేది కంటిన్యూ చేస్తాను. సో చాలా ఈజీ ఉంది కదండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకోండి, నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని మీరు ఒకవేళ కొత్తగా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకైతే చాలా చాలా యూస్ఫుల్ టిప్స్ తెలుస్తాయి. ఇంకా మీకు టైలరింగ్లో అయితే తిరిగి ఉండదండి, అన్ని టిప్స్ అనమాట. ఇవన్నీ కూడా ఎవరో చెప్పింది కాదు, మన సొంత అనుభవం మీద వస్తాయన్నమాట. సో మాకు ఇన్ని ఇయర్స్ తర్వాత వస్తూ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా మీరు ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నప్పుడే నేర్చుకున్నారనుకోండి, ఇంకా మీరు పర్ఫెక్ట్ టైలర్ చాలా ఫాస్ట్గా అయిపోతారనమాట. సో కస్టమర్స్ ఎలా ఉంటారు ఇవన్నీ కూడా నేను చెప్తూనే ఉంటాను. వాళ్ళతో ఎలా డీల్ చేస్తే బెటర్ మనకి, అండ్ మళ్ళీ ఎక్కువ ఆర్డర్స్ రావాలంటే ఏం చేయాలి, బిజినెస్ని ఎలా గ్రో చేసుకోవాలి, ఇవన్నీ కూడా టిప్స్ చెప్తూనే ఉంటానండి. అండ్ మన ఛానల్ పేరు వచ్చేసి SANTHOSHI TAILORS. So ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయకపోతే మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ కూడా చేయండి. ఖచ్చితంగా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది నా వీడియోస్లో. అండ్ ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ హ్యాండ్కి ఎలా అయితే బార్డర్ వచ్చిందో నడుము దగ్గర కూడా అలాగే బార్డర్ వచ్చింది. సో అదే బార్డర్ని నేను ఒక పార్ట్ ఏమో నెక్కు వేసాను, ఒక పార్ట్ ఏమో నడుముకు వేసాను. సో ఓవరాల్ లుక్ ఎలా ఉందనేది మీరే చెప్పాలండి. సో ఈ బ్లౌజ్ అయితే నేను కస్టమర్ కూడా ఇచ్చేసానండి. ఆ కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఇంకా నాకు చాలా సంతోషం అనిపించింది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. Thank you so much for watching. Bye.